మా ఫ్రెండ్లు ఉన్నారు చాలామంది, రాస్తే రావిశాస్త్రిలా రాయాలని 40 ఏళ్ళు రాయకుండా ఉన్నారు. తర్వాత రాద్దామంటే వాక్యం కదలట్లేదు. కాబట్టి అలాంటి నియమాలు ఏం పెట్టుకోకూడదు. రాస్తే రావిశాస్త్రిలా రాయాలి, రాస్తే సోమరిశెట్టి మామలా రాయాలి, నాకు నేనులా రాయాలి కదా. సో వాట్స్ the difference అనుకోండి, ఎందుకు నవలకి ఇంత ప్రత్యేకత? ఖచ్చితంగా పారిశ్రామిక సమాజంలో మాత్రమే నవల వస్తుంది, నవల లక్షణాలున్న నవల వస్తుంది. తెలుగులో మీరు అలా అంటారంటే తెలుగులో తెగ రాసి పారేశారు. ఒక ఆయన 1000 నవలు రాశాడు, నమ్ముతారా? కానీ అది రైల్లోనే చదవాలి. ఆ రైల్లో కూడా పాత రైలు ఉంటుంది, జనరల్ బోగీలో, అక్కడ చదవాలి. అది కూడా కిటికీ పక్క నుండి చదవాలి. ఇలా పట్టుకుని చదివిన పేజీ పర్ర చించాల గాలిలో వదిలేయచ్చు. అంటే మరి దాచుకోవడం అంటే ఆ చదివించాలి, మళ్ళీ క్షణం దాచంగా ఇంకా దాచడం ఏంటండి. సో అలాంటి సాహిత్యాన్ని, గాలిలో తేలే సాహిత్యాన్ని 1000 నవలు రాసేయచ్చు. కానీ నవల లక్షణాలు ఉండవు. తెలుగులో మంచి విమర్శ అంటే విమర్శ లేదు కదా. లేదంటారంటే ఫేస్బుక్లో నేను రాస్తున్నాను చూడట్లేదా? మన రివ్యూ రాసాను సార్, అయ్యో అలా రాసావా? కాబట్టి ఎవరు ఫేస్బుక్లో వాళ్ళు రాసేసుకుంటున్నారు. అది మరి విమర్శ కింద తీసుకోవాలంటే కొంచెం కష్టం అవుతుంది. కాబట్టి ఒక నవల లక్షణాలున్న తెలుగు నవల్ని గట్టిగా ఏరిపారేస్తే 6-7 మించి ఉండవంటారు. చివరకు మిగిలేది బుచ్చిబాబుది, అసమర్థుని జీవయాత్ర, మైదానం, ఇట్లా ఒక 7 to 8 novels.